Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నిన్న షర్మిల గారి సభను జయప్రదం చేసినందుకు మరొక్కసారి ప్రొద్దుటూరు ప్రజానీకానికి, మీడియాకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. మేము ఇండియా కూటమిలో భాగంగా భారత కమ్యూనిస్టు పార్టీ చెప్పే మాట ఒకటే, మీరు దయచేసి అభ్యర్థులను చూడకండి. ఏ రాజకీయ పార్టీ ఏ రకమైనటువంటి రాజకీయ విధానాలు అనుసరిస్తున్నాయి, వాళ్ళు అనుసరించేటువంటి రాజకీయ విధానాల వలన ఈ దేశానికి, ఈ ప్రజానీకానికి ఏమైనా మేలు జరిగిందా అనేటువంటిది ఒకటి ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రజలకి, ప్రొద్దుటూరు ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి. ఇవాళ బీజేపీ, తెలుగుదేశము, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కూటమి కట్టాయి. వీళ్ళు ఏమి ఈ రాష్ట్రానికి చేశారని ఇవాళ ఓట్లు అడగడానికి వస్తూ ఉన్నారు. బీజేపీ ఏమైనా మన విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను, అది కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, విశాఖపట్నం రైల్వే జోన్ కావచ్చు, ఉత్తరాంధ్రకు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ కావచ్చు, ఇటువంటి అంశాలన్నిటినీ కూడా ఏమైనా అమలు జరిపారా? అమలు జరపడానికి, అమలు జరిపించుకోవడానికి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఏమైనా ఆందోళనలు, ఉద్యమాలు చేశారా? ఈ 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళు బయటికి రావడానికే భయపడ్డారు, ఉద్యమాలు లేవు. ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇవాళ అడగడానికి వస్తూ ఉన్నారు. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు? బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బీజేపీ ఏమి చెప్తుంది? మేము రాజ్యాంగాన్ని మార్చివేస్తాం, మాకు అధికారం ఇస్తే 400 సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మార్చివేస్తామనేటువంటి మాట బహిరంగంగా చెప్తా ఉన్నారు. రాజ్యాంగం స్థానంలో మనుస్మృతిని తీసుకొని వస్తామని చెప్తా ఉన్నారు. దీనికి మీరు అంగీకరించారా? భారత రాజ్యాంగాన్ని మార్చడానికి తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ అంగీకరించారా? లేదా వాళ్ళ మాటను మీరు ఖండించారా? ఇప్పటికే భారత రాజ్యాంగం వయలేట్ అవుతుంది. భారత రాజ్యాంగాన్ని ఇప్పటికే నాశనం చేస్తూ ఉన్నారు. మత ప్రాతిపదికగా పౌరసత్వం ఇవ్వకూడదని చెప్పేసి రాజ్యాంగం పేర్కొంటున్నా కానీ బలవంతంగా తమకున్నటువంటి మెజారిటీ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఒక్క మాటన్నా మీరు మాట్లాడినారా? తెలుగుదేశం పార్టీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ కూడా సపోర్ట్ చేసినారు. వ్యవసాయ చట్టాలకు, నల్ల చట్టాలకు దేశాన్నంతా ప్రభావితం చేస్తుంది. కార్పొరేట్లకు వ్యవసాయాన్ని అప్పజెప్తుంది, భూమిని కార్పొరేట్లకు అప్పజెప్పుతుంది. అంటే అంబానికి, ఆదానికి, రిలయన్స్ వాళ్ళకి వీళ్ళకి అప్పజెప్పేటువంటి ప్రయత్నం చేసి నల్ల చట్టాలు చేస్తే ఏం ఆలోచన లేకుండా, సిగ్గు లేకుండా, ఎగ్గు లేకుండా మీరు మద్దతు ఇచ్చారు. ఇప్పుడు మేము ఓటేస్తే, మీకు ఓటేస్తే ఆ ఓటు ఎవరికి పోతుంది? 370 ఆర్టికల్కు రద్దుకు మీరు ఓటేశారు. ఇవాళ ఇవన్నీ చెప్పేటువంటి ఒకటైతే మీరేమన్నా మాట్లాడుతున్నారా? ఎప్పటి నుంచో ప్రజలు కష్టపడి చెమట చిందించి, కార్మికులు చిందించి, ప్రభుత్వము త్యాగాలు చేసి నిర్మించినటువంటి పబ్లిక్ సెక్టార్ పరిశ్రమలు ఏవైతున్నాయో వాటినన్నింటినీ అమ్మేస్తా ఉన్నారు. భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? ఖనిజ వనరుల మీద ప్రధానమైనటువంటి భాగస్వామ్యము ప్రజలకు ఉండాలి అని. ఇవాళ ఏం చేస్తా ఉన్నారు? ఎయిర్పోర్ట్లు అమ్ముతున్నారు, రైల్వేస్ అమ్ముతున్నారు, ఓడరేవులు అమ్ముతున్నారు, పైన తరంగాలు అమ్ముతున్నారు, బ్యాంకులను విలీనం చేస్తా ఉన్నారు, ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, విశాఖపట్నం స్టీల్ ఫ్యాక్టరీని అమ్ముతామని చెప్తా ఉన్నారు. దీన్ని అమ్ముతామని చెప్తా ఉంటే, దేశంలో ప్రజలు సంపాదించిన సంపదనంతా అమ్ముతామని చెప్తా ఉంటే మీరు ఏం చేస్తున్నారు? ఈ 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? తెలుగుదేశం పార్టీ ఏం చేస్తా ఉంది? అంటే వీళ్ళందరూ కూడా కేవలము ప్రజల ప్రయోజనాలను పక్కన పెట్టి అధికారం ఎట్లయినా ఏ గడ్డి ఖర్చైనా సంపాదించుకోవాలనేటువంటి ఒక యావ తపన తప్ప ప్రజల ప్రయోజనాలకు వీళ్ళకు పట్టవు. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాకు మోసం చేశాడు. దశాబ్దాలుగా వైఎస్ కుటుంబానికి కడప జిల్లా ప్రజలు పట్టం కడితే నువ్వు కడప జిల్లాకు ఏం చేశావు జగన్మోహన్ రెడ్డి? స్టీల్ ఫ్యాక్టరీ తెచ్చావా? నువ్వే 2 సార్లు శంకుస్థాపన చేసినావు. అధికారంలోకి వస్తానే చేసినావు ఒకసారి. మళ్ళీ భారత కమ్యూనిస్టు పార్టీ ఉక్కు పాదయాత్ర మొదలు పెడితే పోయిన సంవత్సరం డిసెంబర్లో జిందాల్ వాడిని పిలుచుకొని వచ్చి శంకుస్థాపన చేసినావు. ఏమైంది? సంవత్సరం దాటిపోయింది, దాని మీద పేర్లు కూడా లేవు. అంటే కడప జిల్లా ప్రజలకే ఇంత మోసం చేస్తున్నావే నువ్వు. గండికోటలో ఉండే 22 TMC నీళ్లను నువ్వు ప్రజలకు ఎందుకు ఇవ్వలేదు? పంట పొలాలకు ఎందుకు ఇవ్వలేదు? ఏం చేస్తున్నావంటే నువ్వు బటన్ నొక్కుడు, ఆ బటన్ నొక్కుడు కార్యక్రమంతో నువ్వు చేసుకుంటూ సంక్షేమం ఇస్తున్నా అంటున్నావు, అంతకు రెట్టింపులు తీసుకుంటా ఉన్నావు. చివరికి ఎట్లయిపోయిందంటే భవిష్యత్తులో మద్యం మీద వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టుకొని నువ్వు డబ్బు తెచ్చుకొని నీ ప్రభుత్వాన్ని నడుపుకోవాల్సినటువంటి పరిస్థితిని, ఒక దయనీయమైన పరిస్థితిని ఈ రాష్ట్రానికి తీసుకొని వచ్చినావు. ఇటువంటప్పుడు నీకు కానీ నీ వలన రాష్ట్రానికి ప్రమాదం ఉంది, బీజేపీ కూటమి వలన దేశానికి ప్రమాదం ఉంది. కాబట్టి ఇవాళ ఈ దేశంలో భారత రాజ్యాంగం అమలులో ఉండాలన్నా, ప్రజాస్వామ్యము బతికి బట్ట కట్టాలన్నా, ఈ దేశంలో ఉన్న బహుళ మతాలు, బహుళ సంస్కృతులు అన్నీ కూడా గతంలో లాగా ఉండాలన్నా ఇవాళ ఖచ్చితంగా ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి, భారత ఇండియా కూటమిని గెలిపించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ వైపున ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. ఊరికే సాకులు చెప్పడంలా. మణిపూర్లో ఆడవాళ్లను నగ్నంగా నిలబెట్టి వీధులలో ఊరేగిస్తే ఒక్క మాటన్నా మాట్లాడినావా మోడీ గారు? లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినాడా? లేకపోతే చంద్రబాబు నాయుడు మాట్లాడినాడా? మణిపూర్ ఏం భారతదేశంలో భాగం కాదా? ఎక్కడ నరమేధం జరిగినా ఒక్క మాట కూడా మాట్లాడకుంటే నీ దగ్గర జవాబుదారీతనం ఏముంది? కాపలాదారుని ఎట్లయితావు నువ్వు? ఇవాళ కాపలాదారును ఎవరికంటే అంబానికి, ఆదానికి. అంటే ఇలాంటి ఒక దౌర్భాగ్యమైన దుర్బలమైనటువంటి పరిస్థితి తీసుకొని వచ్చి మనుస్మృతిని తెస్తారంట. అది మనుస్మృతి అంటే ఏదో ముస్లింలకు వ్యతిరేకమని అట్లాంటి భ్రమలొద్దు. మనుస్మృతి మెజారిటీ హిందువులకు కూడా వ్యతిరేకమే. దళితులకు, హరిజనులకు, బీసీలకు, శూద్రులకు వీటినన్నిటిని కూడా మనుస్మృతి మనుషులుగా చూడదు. కేవలము పెద్ద పెద్ద వాళ్ళను, అగ్రవర్ణాల వాళ్ళను, కార్పొరేట్ వాళ్ళను మాత్రమే మనుషులుగా గుర్తించే ఒక మనుస్మృతిని తీసుకురావాలనేటువంటి 1925లో వేసినటువంటి కుట్రను అమలు చేసుకోవడానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ భారతదేశాన్ని భారతదేశంగా మనం కాపాడుకోవాలంటే ఇండియా కూటమిని గెలిపించాలి, రాష్ట్రంలో కాంగ్రెస్ను గెలిపించాలి, మన జిల్లాకు మోసం చేసినటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను ఓడించి షర్మిలా గారిని కూడా మన ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.